హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న వీడియో పెట్టాను కదండి, మనం తిరగలి రుబ్బురోలు అవి కొన్నానని. ఆ తర్వాత వాటిని ఈ విధంగా తయారు చేశాను చూడండి. పసుపు రాసి ఈ విధంగా ముగ్గులు పెట్టుకుని నిన్న కార్తీక సోమవారం కదా, రెండో వారము పూజ అనేది చేసుకున్నాం. ఉసిరి దీపాలు వెలిగించి నేను మా హస్బెండును ఇలాగ అలంకరించానండి. ఈ మనకి అంటే ప్రతి సోమవారం ఇలాగా చేసుకోవచ్చు, కానీ నేను కొన్నది మొన్ననే కాబట్టి ఇంకా ఇక్కడి నుంచి వీటిని పెట్టాను. ఇప్పటి వరకు ఏంటంటే కిందన మాకు సెల్లార్లో ఎవరివో ఉంటే దానికి వెళ్ళి దీపం పెట్టేదాన్ని. మనం ఇంటి ముందు నిత్యం ఉదయం సాయంత్రం ఇంకా ఎలాగా ద్వారబంధం దగ్గర దీపం పెడతాం కాబట్టి అది. ఇక్కడ చూసేది ఏంటంటే మా దేవుడి గది. దేవుడి గది చూపించచ్చో చూపించకూడదో తెలియదు, నేను ఇక్కడ ప్రత్యేకంగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వినాయకుడి ఫోటో దగ్గర ఎర్రటి క్లాత్లోని ముడుపు కట్టామండి నిన్న వినాయకుడికి. మేము దశమి ఏకాదశి కదా, మేము ఇల్లు కొనుక్కున్నాము. ఆ ఇంటికి ఇంటి పనులు గృహప్రవేశ ముహూర్తం అనేది పెట్టాము. దానికోసము ముడుపు కట్టడం జరిగింది నిన్న. ఇంకా అక్కడి నుంచి పని మొదలు పెడదాం, అంతా ఏ విఘ్నాలు లేకుండా జరగాలి అని వినాయకుడి ఆశీస్సులు కోరుకుంటూ ముడుపు కట్టాము. నెక్స్ట్ ఇదిగో శివలింగం అండి ఇది. ఈ కార్తీక మాసం అంతా శివుడిని ఇంట్లో పెట్టుకుని ఇలా పూజిస్తున్నామండి. Thank you very much.